అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి పోసాని కృష్ణమూర్లే భార్యకు ఫోన్ చేసి ఏమీ కాదలే అమ్మ భయపడమాకండి అంతా మన హీరో మన పన్నవులు సుధాకర్ రెడ్డి చూసుకుంటాడు అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఇప్పట్లో పోసాని కృష్ణమౌరళి బయటికి తీసుకొచ్చే ఉద్దేశం ఏమీ లేదు ఖచ్చితంగా ఏదో రకంగా లోపలికి తోసేసే ప్రయత్నం చేస్తాడు అనుకున్నాను అలాగే చేసాడండి పండువులు సుధాకర్ రెడ్డిని దించేశారు ఇప్పుడు ఆయన ఏమైనా మాట్లాడతాడంటే ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి అంటే పోసాని కృష్ణ మురళి బూతులు తిట్టినట్టు వీడియోలతో సహా అనే ఆధారాలు కూడా ఉన్నాయి కదా అంటే దానికి సమాధానం ఏం చెప్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకెవరు తిట్టలేదా వాళ్ళు కూడా తిట్టారు కదా తిడితే తప్పు ఏంటి అని మాట్లాడుతున్నాడు ఇది ఈ పాయింట్ పట్టుకొని మీరు కోర్టులో వాదన వినిపించేస్తారా ఒకసారి పొనవులు సుధాకర్ రెడ్డి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తూ ఉండే ఎక్కడ చేస్తా ఏం చేస్తా ఎప్పుడు చేస్తా ఎవరు చేస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తక్షణ న్యాయ సహాయం అప్పుడు పోసాన కృష్ణమూర్లే మురళి అభాగ్యుడు ఆ మాయకుడు చెప్పు ఇంకా ఏమన్నా డైలాగులు ఏమన్నా ఉంటే మనం నేర్చుకున్న నాలుగు డైలాగులు ఉంటాయి కదా చెప్పే వింటాం మేము నీ కుటుంబ సభ్యులనో లేదంటే నిన్నో ఉద్దేశించి అంటే ఆయన ఇప్పుడు తెలుసుదు నీకు నేను గాదిగా అన్నదే నీ కుటుంబ సభ్యుల గాదిగా అనింది అందుకని చెప్పేసి అని పోసాన కృష్ణ వరలు అభాగ్యుడు అమాయకుడు ఒకసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు పోసాన కృష్ణమరళి ఏం మాట్లాడాడో ఒక్కసారి ఆయన ప్రెస్ మీట్లు కానీ లేదంటే సాక్షిలో డిబేట్లు ఉంటాయి ఒక్కసారి చూడు బలుపు మామూలు బలుపు కాదు అది సన్నగా పులలాగ నాలాగు ఉన్నా సరే ఐడి అమ్మ జీవితం మామూలు కాదు కాదేది నేను ఒక్కడనే ఒక కొన్నర మోహన్ వస్తాను వెయ్యి మంది కాదు పదివేల మంది వచ్చినా సరే ఒంటి చేతి ఏసి పడకపోతానని చెప్పేసి అనే విధంగా మాట్లాడి పెట్టాడు సొత్తానికి నరవలాగుండి లూదు సొక్కలు నరాగే మళ్ళీ మనం బక్కగా ఉన్నామని చెప్పేసి మళ్ళీ ఎవరికి తెలియకూడదు కానీ కానీ ఎక్కడ దూరం అవును వైఎస్ఆర్సిపి పార్టీలో ఆదేశించారు జగన్మోహన్ రెడ్డి గారు అవును దూరం అనేది అది కూడా అది కూడా ఒక ప్లాన్ ప్రకారం నీకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి నువ్వైతేనే కరెక్ట్గా పోసాని కృష్ణమూర్లు ఎప్పట్లో బయటికి రాడు మిగిలిన మిగిలిన ఏ లాయర్కి చెప్పినా ఏదో రకంగా పోసాని కృష్ణమూర్లకి బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారో కనీసం వాదన వినిపించే ప్రయత్నం అన్న చేస్తారు మనమైతే ఫస్ట్ దబాలోనే వెళ్ళి వెళ్ళంగానే మా ఊరు తిట్టేశ్వరుడు అయినా సరే క్షమించానని చెప్పేస్తాను నువ్వైతే కనుక తెలుసు జగన్మోహన్ రెడ్డి మీ పనితనం గురించి జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు ఏదో రకంగా పోసం కృష్ణ మురళని లోపల వేసే సింపతి అన్నమాట అప్పుడు చక్కగా జైల్లో ఉంటే పోసాన్ కృష్ణ మురళే పరామర్శ పూర్తితో అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి హెరపోసని పోసని అంతా అంతా బాగుందా అని చెప్పేసి అని మాట్లాడి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కంటే పోసాని కృష్ణ అందంగా ఉంటాడు స్మార్ట్గా ఉంటాడు చక్కగా ఉంటాడు చూడడానికి చక్కగా ఉంటాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పోసాని కృష్ణ మురళి అందం చూడలేక ఇంత అందగాడు ఇంత ఇంత అన్నగాడు జనాల మధ్యన ఉండకూడదు అని చెప్పేసి అని అసోయతోటి పోసాని కృష్ణ అరెస్ట్ చేసాడు అని చెప్తాడు ఇప్పుడు అలా చెప్పాలంటే కోసం కృష్ణపూర్లోకి బెయిల్ రాకూడదు బెయిల్ తేలి పరామర్శించే అవకాశం కోల్పోతాడు మరి డైలాగ్ లైన్ చెప్పాలి కదండి అందుకని చెప్పేసి నిన్ను మాట ఆ మాట్లాడు ఏ కార్యకర్త కానీ లేకపోతే పార్టీలో ఉన్నా ఉండకపోయినా ఎవరు అన్యాయం జరిగినా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వస్తే మాట్లాడే నాలుగు మాటలు చాలా ఇబ్బందిగా మాట్లాడుతూ ఉంటే మధ్యలో ఎవడో డిస్టర్బ్ జై జగన్ అని కానీ ఆగిపోయింది అలా ఉంటది చాలా సిగ్గుపడిపోతున్నాం ఫోన్ వల్ల దూషించడం జగన్మోహన్ రెడ్డి ఎనబన్ లేదయా ఎనబానలేదు నీకు ఏదైనా ఎనబడితే నీకేదైనా కనబడితే చూపించు ఇగో పలానా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల గురించి ఇగో పోసాన కృష్ణ మురళి ఏ విధంగా మాట్లాడాడో అంతకంటే దారుణంగా మాట్లాడాడని ఇప్పిస్తూ చూపించు జనసేన నాయకుడా తెలుగుదేశం నాయకుడా లేదంటే కార్యకర్తలు కావచ్చు ఎవరైనా సరే పోసాని కృష్ణ మురళి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ నేను ప్రతి వీడిలోని కూడా వినిపించడం చాలా సిరాగ్గా ఉంది ఒకసారి చూడు చూసి ఆ విధంగా ఎవరు మాట్లాడారో ఒక్కసారి చూపించు ఇంకో పలానా వ్యక్తి మాట్లాడాడు ఇగో పలానా వ్యక్తి మాట్లాడాడు అందుకని చెప్పేసి పోసాని కృష్ణ మురళి మాట్లాడాడు ఇక పోసాని కృష్ణ మురళి రాజకీయాల గురించి మాట్లాడా ఎక్కడన్నా ఉందా రాజకీయాల గురించి మాట్లాడినట్టు ఎంతసేపు విరుచుకు పడిపోవడమే కదా బూతులతోటి అలాగే అక్రమ సంబంధాలు అంటగట్టేయడం చిన్న చిన్న పిల్లలను ఉద్దేశించి ఆ పిల్ల కూడా పెద్దదవుద్ది నేను ఇంకా బతికే ఉంటాను రక్త కన్నీరే అంటే ఏం చేద్దామని చెప్పేసిన పిల్లనే అలా ఎవడు మాట్లాడేసేట జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులను ఉద్దేశించి చెప్పు సుధాకర్ రెడ్డి ఆ పొనవలు కనబడలేదా ఎతికితే నీకు కూడా కనబడవు ఓసాని కృష్ణ మురళి మాట్లాడిన నీచమైన భాష ఈ భూప్రపంచంలో ఎవడూ మాట్లాడలేడు ఆడే మాట్లాడతాడు ఆడే ఆడు ఆడ తర్వాత బోరుగాడి అనిగాడు ఇంకా కొంతమంది ఉన్నారు కొడాలని కావచ్చు వలంలేని వంశీ కావచ్చు లేదంటే ఆ రోజా కావచ్చు నీ పార్టీలో ఉండే నాయకులు మాత్రమే ఆ భాష మాట్లాడగలుగుతారు మిగిలిన పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అలా మాట్లాడరు ఒక మాట్లాడినా అది నాయకుడు ఒప్పుకోడు పార్టీ అధిష్టానం ఒప్పుకోదండి క్లియర్గా చెప్తారు ఆ ప్రెస్ మీట్ అయిపోయిన అనంతరం నువ్వు మంచివారా దున్నపోతూ వారు అసలు అలా మాట్లాడుతున్నావు మనం నడిపేది రాజకీయ పార్టీ బ్రోతల కొంప కాదు మనం ఆ విధంగా మాట్లాడకూడదు మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తిని ఉద్దేశించి మనం విమర్శించేటప్పుడు చాలా హుందాగా విమర్శించాలి వాళ్ళసే విధంగా విమర్శించాలి తప్పితే వ్యక్తిగతంగానో వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించో వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను ఉద్దేశించో మన నోటుకు వచ్చిన మనం మాట్లాడకూడదు అని చెప్పేసి అంటారు ఏ రాజకీయ పార్టీ అయినా ఏ అధినాయకుడు అయినా చెప్పేది స్పష్టంగా అదే చెప్తారు కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదే తిట్టాయి చిన్న చిన్నపి ఏం ఆలోచించుకో తిట్టే తిట్టాయి అది తిట్టే అని చెప్పేసి తిట్టాడు ఇలా వచ్చేసి న్యాయం అన్యాయం అక్రమం అటు శుద్ధపోస న్యాయం తరఫున మేము ఉంటాం న్యాయం తరపున అంటే ఏంటంటే నాకు అర్థం కావట్లా వీళ్ళ దృష్టిలో ఏంటంటే న్యాయం అంటే అమ్మనాభూతులు తిట్టేయాలి ఎవరిని పడితే అమనాభులు తిట్టేసి వాళ్ళు ఎలా ఉన్న ఆడవాళ్ళు తిట్టేస్తే ఆడు మంచుడు ఆడు అమాయకుడు అలా చెప్పగానే ఆ రోజు ఆ పరిస్థితులు ఉన్నాయా ఇది అనడం తప్ప చట్టం మాట్లాడతాం మనం చట్టం మనం ఏది సభవు ఏది సభవు కాదనేది చట్ట పరిధిలో అది తప్పాలు అనేది దర్శనా నాకుండే పరిధి ఏంటంటే న్యాయ సమ్మతంగా ఎంతవరకు ఒక ముద్దాయి జైల్లో పెట్టచ్చు ఏ పరిస్థితిలో పెట్టచ్చు ఏ పరిస్థితిలో పెట్టకూడదు ఇప్పుడు అది సబ్జ్యూడిస్తుంది అది కోర్టు వచ్చే అవకాశం నమ్మకం మనవాడికే నమ్మకం లేదు ఎందుకంటే కోర్టులో ఇక్కడ చెప్పినట్టు చెప్తే ముఖం తిప్పుకుని మెచ్చి అవతలపై బయటకు అంటారు అవన్నీ కుదరు వాళ్ళ తిట్టలేదా వీళ్ళ తిట్టలేదా అంటే అక్కడ అన్ని వీడియోలు అన్నీ ఉన్నాయి అడుగుతారు అడుక్కుంటే ఏం ఉండరు దయచేసి కొనవోళ్ళు సుధాకర్ రెడ్డి గారు న్యాయం అన్యాయం పోస అని కృష్ణమూరళి సొద్దపోస అమాయకుడు నోట్లో ఏలుడితే ఇతర కొరకలేడు బహిరంగంగా ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు తిట్టుండొచ్చేమో కానీ బహిరంగంగా కాకుండా పర్సనల్గా మాతోటి కూడా అలాగే మాట్లాడతాడు ఆ మేళ్ళల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి కూడా ఇలాగే మాట్లాడి చెప్పేస్తే అయిపోయాయి అమ్మాయి కూడా అరే కన్నా ఉండాలి సార్ అంత వయసు వస్తే సరిపోయిందా పైగా ఎందుకు సిగ్గుపడిపోతున్నా మీడియం చూసి అక్కడ ఆ ముసి మూసి నవ్వు దేనికండి బాగా లోపల ఏదో ఊరికే జగన్మోహన్ రెడ్డి రమ్మన్నాడు కాబట్టి అలమన్నాడు కాబట్టి ఇక్కడి దాకా వచ్చావు కానీ నీకు పోసానికి ఏదో ఉన్నట్టు అని మొత్తానికి తెగ మురిసిపోతున్నావు తెగ ముసి ముసిన నవ్వు నవ్వేస్తున్నావు దయచేసి వద్దు నేను ముందే చెప్పాను కదా కేసు నీ చేతుల్లో పడిందంటే పోసానికి కృష్ణ మురళి ఆల్మోస్ట్ జైల్లో పడినట్టే లేక అందులో నో డౌట్ అసలు తీపి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడుకుంటాం కోర్టు ఏం చెప్పుద్ది బెయిల్ చూద్దాం రిమాండ్ వేదించు చూసి తర్వాత మళ్ళీ ఇంకోసారి వీడే మాట్లాడుకుంటాం